నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఈ వీడియోలో దశమ చంద్రుడి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే ఎవరి లగ్నాత్తు దశమంలో ఉన్న చంద్ర మహర్దశ నడుస్తున్నప్పుడు కానీ కొన్ని ఇబ్బందులు అనేవి కలుగుతూ ఉంటాయి. వాటికి పరిహారంగా మనం ఏం చేసుకోవాలి అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా తరచూ దేవాలయాలకు వెళ్ళటం, ముఖ్యంగా వారానికి ఒకసారైనా వెళ్ళటం అనేది ఎంతైనా మంచిది. అలాగే తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాల దర్శనం 3 నెలలకు ఒకసారైనా వెళ్ళటం అనేది మంచిది. అలాగే రాత్రిపూట పాలు అనేది తీసుకోకపోవటం మంచిది. ఆడపిల్లలకు స్వీట్లు ఇవ్వటము, పంచిపెట్టడం అనేది మంచిది. ఇంటి ఆవరణలో కొంత ఇండిపెండెంట్ హౌస్ ఉన్నట్టయితే బావిని త్రవ్వించుకోవటం అనేది మంచిది. ఇవాళ రేపు ఎవరూ తవ్వించుకోవట్లేదు. అంటే పల్లెటూరు వాతావరణం అక్కడ గ్రామాల్లో అయితే మనకు ఉంటాయి కాబట్టి వారికి బావిని త్రవ్వించుకునే ప్రయత్నం చేసినట్టయితే మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు.